చక్రబంధంలో కేసీఆర్ దోషిగా నిలబెట్టిన కాళేశ్వరం కమిషన్, త్వరలో బహిర్గతం కానున్న విద్యుత్ ఒప్పందాల విషయాలు. దాదాపుగా ఆయన చుట్టూ ప్రస్తుతము మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిస్థితి ఎట్లా ఉందంటే మొత్తానికి మొత్తం ఆయన ఒక చక్రబంధంలో చిక్కుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపుగా అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఏది కాళేశ్వరం సంబంధించిన కమిషన్ సంబంధించిన విషయాలపైన మాత్రం ఏ విషయంలో కూడా ఆయనను వదిలేటట్టు కనిపిస్తలేదు. ఆయన అదృష్టమో దురదృష్టమో మళ్ళీ ఇది కాకముందే గొర్రెల స్కామ్ అనేది బయటకు వచ్చింది. దీని తర్వాత ఇంకో పెద్ద తలకాయ నొప్పింది అంటే కుటుంబంలో కొద్దో గొప్ప కాదు, చాలా పెద్ద డిస్టర్బెన్సే కనిపిస్తుంది ఆయనకు. ఎందుకంటే కవిత గారి పంత అనేది ఒక లైన్లో వెళ్ళిపోతుంది. అలాగే కేటీఆర్ గారు ఆ విషయంలో చాలా అసంతృప్తి చెందిండు. అటు బిడ్డను సముదాయించలేక, అటు కొడుకుకు సమాధానం ఇవ్వలేక ఇద్దరి మధ్యన సతమతం అవుతుండు. మరి కవిత గారు మరి పార్టీకి అతీతంగా బీసీల కోసం నిరాహార దీక్షలైనా తనకు పంతగా పోతుంది. కానీ మరి తనకేమైనా లాభం ఉందా అంటే నిజానికి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి అలా తన ఆ విధంగా ప్రవర్తించడం అనేది ఒక తలకాయ నొప్పిగానే అనుకోవాలి మనం ఇక్కడ ప్రజెంట్గా. ఇట్లా ప్రతి విషయంలో కూడా చంద్రశేఖరరావు గారు సతమతం అవడం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ పరిస్థితి ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చిందంటే వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకు ఒక 10 సంవత్సరాలు పరిపాలన చేశారు. 10 సంవత్సరాల పరిపాలనలో ఈ కాళేశ్వరం అనేది తెలంగాణకు జీవనాడి అని చెప్పేసి వాళ్ళు ఒక నినాదంతో వచ్చారు. వచ్చినప్పుడు దీంట్లో ఎన్ని నష్టాలు జరగానో అన్ని నష్టాలు జరిగినాయి. దాదాపుగా నిష్ణాతుల యొక్క ఆలోచనలు మర్చిపోయారు, దాన్ని రూపకల్పనలో మర్చిపోయారు. వాళ్ళకి నచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఎక్కడైతే వాళ్ళకి లబ్ధి జరుగుతుందో ఆ లబ్ధి ప్రకారమే చేశారు. ఇలా మాట్లాడితే ఏమవుతుందంటే మీడియా పైన వాళ్ళు అరుస్తారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఏది నమస్తే తెలంగాణలో ఈ యొక్క చంద్రశేఖరరావు గారిని ఏది తెలంగాణ కాటన్గా అభివర్ణించడం అనేది జరిగింది. ఎట్లా, ఏ విధంగా అభివర్ణిస్తారు ఒక కాటన్ దొరతోని? వాస్తవంగా చెప్పాలంటే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర దగ్గర ఒక 100 సంవత్సరాల క్రితం కట్టింది. అది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఎన్నో వేల ఎకరాలకు పాడి పంటలకు మొత్తం సస్యశ్యామలం చేస్తుంది. మరి అట్లా కాకుండా కనీసము కట్టి ఒక 4-5 సంవత్సరాలు కూడా అవుతలేదు కదా. కట్టిన సంవత్సరానికే వర్షం పడంగానే ఆ ప్రాజెక్టులు మొత్తం కూడా ఏడికాడే కుంగిపోవడం వల్ల ఎవరి నష్టం, ఎవరి ధనం నష్టం, ఆ ఇంట్రెస్ట్ అనేది ఎవరి మీద పడుతుంది? ప్రజాధనమే కదా అది. ఇప్పుడు ఇంత ఆవేశంగా ఎందుకు మాట్లాడుతున్నాం? ప్రజాధనమే. ఈరోజు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా గొప్పదని చెప్తలేం మేము. అది కూడా నష్టం, అది కూడా ఏదో విధంగా ఇబ్బంది చేయొచ్చు, కాదని అనట్లేదు ఇక్కడ.
పరిస్థితి ఏంది అంటే, ఒక పని మనం సంకల్పించుకున్నప్పుడు ఎన్నో రకాల ఆలోచన చేసినట్టు ఉంటుంది. మామూలుగా ఒక సామాన్యుడు ఒక చిన్న పని చేద్దామంటేనే ఎన్నో రకాలుగా ఆలోచించి ఫెయిల్ అవ్వడం అనేది జరుగుతుంది, కాదని కాదు. ఇంత భయంకరంగా ఫెయిల్ అయితే ఎట్లా? ఇది దాదాపుగా ఇప్పుడు ఈ ప్రాజెక్టులు అనేటువంటివి ఏంది, దాదాపుగా తెలంగాణకు లబ్ధి కావాలి, తెలంగాణని సస్యశ్యామలం చేయాలి. అట్లా కాకుండా అవి కుంగిపోయి కూలిపోతే ఎవరికి నష్టం? ఎందుకు అంత ప్రణాళిక, ఎందుకు అంతమంది ఏది పనిచేసే వాళ్ళు ఎందుకు, అంతమంది కాంట్రాక్టులు ఎందుకు, అంతమంది ఇంజనీర్లు ఎందుకు? ఇదంతా హడావుడి ఒక ఏది ఒక షో చేయడం. ఏం లేదు, మేము ఇంత గొప్పగా చేసాము, ఇంత కష్టపడ్డామని. కానీ దాదాపుగా ఏది కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, వాళ్ళ ఏది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాదాపుగా వాళ్ళు ఇచ్చిన తర్వాత కూడా ఇక ఏముంది, 4-5 రోజులు విమర్శలు జరుగుతాయి, ఈ యొక్క వార్త అనేది ఒక వైరల్గా మారుతుంది. అంతకుమించి అయితే ఇది గొప్పగా ఏం జరగదని మాత్రం నేను అనుకుంటున్నాను. కానీ ఒకరి వ్యక్తి నుంచి ఒక వ్యక్తిని పోల్చేటప్పుడు చాలా విషయాలు మీడియా కూడా ఆలోచించి ఆ వ్యక్తులతో పోల్చే పరిస్థితి తెచ్చుకోవాలి. అంతేగాని ఎట్లా అంటే ఆ విధంగా పోల్చడం అనేది సరికాదని నేను అంటున్నాను. అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. ఒకవైపు కేటీఆర్పై కవిత విమర్శలు, మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ ఊహాగానాలు. అంతలోనే కమలం గూటికి మన గువ్వల, త్వరలో మరికొందరు చేరుతారంటూ ప్రచారం. ఇదో తలకాయ నొప్పి, వలస తలకాయ నొప్పి ప్రారంభమైంది. ఇక నిన్నగాక మొన్న guvvala balraju గారు కూడా ఆయనే దాదాపు బీజేపీ తీర్థం తీసుకున్నాడు. ఆయన దాదాపు ఈ తీర్థం తీసుకోవడం వల్ల వచ్చిన తలకాయ నొప్పి ఏముంది, వలసలు అనేది ప్రారంభమవుతే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అసమ్మతి అనేది ప్రారంభమవుతుంది. ఆఖరికైనా ఫోన్లో ఒక కార్యకర్తతో సంభాషించాడు, ఎట్లాగూ ఈ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలుపుతారు కదా, వాళ్ళకన్నా ముందు మనం తీర్థం తీసుకుంటే మనకు ఒక సుస్థిరమైన స్థానం బీజేపీ ఇస్తుంది కదా అని చెప్పేసి సింపుల్గా ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇది కూడా ఒక తలకాయ నొప్పిగా మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్కు ఉన్నదని చెప్పొచ్చు. ఇక దాదాపుగా ఇంటా బయట చుట్టుముడుతున్న సమస్యలు చూద్దాం. ఆ సమస్యలు ఏందో ఒకసారి చూద్దాం. 10 ఏళ్ల పాటు రాష్ట్ర రాజకీయాలను తన కనుసైగతో సాధించిన మాజీ సీఎం కేసీఆర్ ప్రస్తుతం సమస్యల సుడిగుండాల్లో చిక్కుకున్నారు. ఒకసారి అటు సొంత పార్టీ నుంచి ఇటు బీజేపీ కాంగ్రెస్ నుంచి రాజకీయ దాడులు తీవ్రమయ్యాయి. ఆయన కూతురు కవిత బీఆర్ఎస్ పార్టీపై నేతలపై చేస్తున్న ఆరోపణలు హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యంగా కేటీఆర్ను ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు పార్టీలో చర్చకు దారితీశాయి. కానీ దీనిపై కేటీఆర్ ఇంతవరకు స్పందించలేదు. ఇటు బిడ్డను సపోర్ట్ చేయలేక అటు కొడుకుని మద్దతు ఇవ్వలేక కేసీఆర్ మౌనంగా ఉంటున్నారు అనే చర్చ జరుగుతుంది.
అంటే ఇక ఇద్దరిని కూడా అతడు ఏం సంజాయించలేకపోతుండు. ఇటేమో బిడ్డనాయ్, అటేమో కొడుకాయ్, మళ్ళా వీళ్ళ దీంతో పాటు ఏది బీజేపీ వదులుతలేదు ఆయనను, తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా వదులుతలేదు. ఇద్దరికి ఇద్దరు కూడా ఆయన ఏదో విధంగా ఆయన చేసిన తప్పు పనులనే వాళ్ళు చూపిస్తారు. ఎక్స్ట్రా వాళ్ళేం చూపిస్తలేరు. ఎక్స్ట్రా వాళ్ళు చూపిస్తే ఊకునే పరిస్థితి, ఊకునే క్యాండిడేట్ కాదు. దాదాపు 10 సంవత్సరాలు తన కను సైగలతోని పరిపాలన చేసిండు ఆయన. మామూలు పరిపాలన కాదు ఆయన చేసింది. ఆయన చిటికేస్తే ఏ ప్రాంతంలో ఏది జరగానో అది జరగాలి, అట్లా శాసించిండు 10 సంవత్సరాలు. అలాంటిది ఈయన తప్పుంది కాబట్టి ఆగమాగం ఆయన మీటింగ్లు పెట్టుకుంటుండు, ఆగమాగం అయిపోతుండు. కానీ ఏ మాత్రం తప్పు లేకపోతే మళ్ళీ కనుసైగలతో మళ్ళీ శాసించేంత సామర్థ్యుడు, అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు మన కేసీఆర్. మన అందరికీ తెలుసు, ఆయన ప్రతిభ తెలుసు, ఆయన ప్రసంగాలు విన్నాం మనము, ఆయన యొక్క జ్ఞాపకశక్తి కూడా మనకు తెలుసు. ఆయన ఊరుకునే ప్రసక్తి కాదు. స్కామ్ అనేది దండిగా జరిగింది, దండిగా డబ్బులు వెనకేసుకున్నారు కాబట్టి వాళ్ళు కాము ఉంటున్నారు. ఎందుకంటే కాము ఎందుకున్నారంటే జరిగింది చాలా అవినీతి అనేది జరిగింది, అవినీతి చేసిరు కాబట్టి కాముగా అయిపోయారు. అవినీతి చేయకపోతే ఇంత కాము ఎందుకు ఉందరు వాళ్ళు? కాము ఉండే ప్రసక్తే లేదు. ఎక్కడ కాము? ఈ పాటికి వాళ్ళు మొత్తం ఉద్యమాలు లేవదిద్దురు, మేము చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, ధర్నాలు చేద్దరు. ఏడ ధర్నా కనబడతలేదు, ఎక్కడ కూడా లొల్లి కనబడతలేదు. అంటే దాదాపుగా తిన్నట్టే కదా. అది గుర్తుపెట్టుకోవాలి, ప్రజానీకం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అట్లా బీజేపీలోకి వలసలు, ఇదో తలకాయ నొప్పి ఇప్పుడు నాకు. బీజేపీలో బీఆర్ఎస్కు విలీనం చేస్తాననే ప్రతిపాదనతో కేటీఆర్ తన వద్దకు వచ్చారని, తన ఇంటికి వచ్చిన సీసీ కెమెరాలు ఫుటేజ్ కూడా విడుదల చేస్తానని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చేసిన ఆరోపణలు గులాబీ పార్టీ సంచలనం రేపాయి. నిజంగా పార్టీని విలీనం చేస్తారేమోనన్న చర్చ ఊపందుకుంది. ఈ విషయాన్ని గ్రహించిన కేటీఆర్ పార్టీని విలీనం చేసేది లేదని, అవన్నీ ఆరోపణలేనని ఖండించారు. కానీ 2 నెలల ముందుగానే విలీన అంశాన్ని కవిత సైతం ప్రస్తావించారు. బీజేపీ పార్టీ విలీనం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలను తాను వ్యతిరేకించాలని వివరించారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే guvvala balraju బీఆర్ఎస్ రాజీనామా చేసి కమలం పార్టీలో చేరేందుకు రెడీ అయ్యారు. రాజీనామా అంశంపై ఆయన ఓ కార్యకర్తతో ఫోన్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. బీజేపీతో పొత్తు అంటున్నారు, విలీనం అంటున్నారు, ముందుగానే మనం చేరితే సరిపోతుంది కదా అని ఆయన మాట్లాడిన మాటలు హాట్ టాపిక్గా మారాయి. త్వరలోనే మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు సైతం కమలం పార్టీకి వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇదొకటి తలకాయ నొప్పి. ఏం తలకాయ నొప్పి అంటే దాదాపుగా ఏం లేదు, ఇక ఇప్పటికే తలకాయ నొప్పి ఉంది. నోటి దూల. కేటీఆర్ ఏం చేసిండు, సీఎం రమేష్ మీద ఏదో అన్నాడు, ఆయన ఏం తక్కువ తినలే. రమేష్ ఏం తక్కువ, రమేష్ ఏమన్నాడు, నేనేమన్నా తక్కువ నేను మీరు చేసిన తప్పులన్నీ చెప్పానా, మీరు మీ చెల్లెలు జైల్లో పడ్డప్పుడు మా ఇంటికి వచ్చి ఢిల్లీలో ఉన్న మా నివాసానికి వచ్చి లేదా సీసీ ఫుటేజ్ నేను పెట్టనా బయట అని చెప్పేసి అది పెద్ద వైరల్ అయిపోయింది. ఇట్లా సమస్యల పైన సమస్యలు, ఈయన సమస్యల సుడిగుండంలోనే మన మాజీ సీఎం చాలా ఇబ్బందికరంగా ఉన్నాడని మనం గమనించవచ్చు. ఇక్కడ ఈయనే తక్కువ కాదు, ఏది మన guvvala balraju కూడా దాదాపు ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తే. ఎందుకంటే 2 సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి వ్యక్తి, అంటే చిన్న వ్యక్తి అయితే కాదు ఆయనే. ఆయనతో పాటు కూడా దాదాపుగా కొంతమంది వలసలు ప్రారంభమైనాయి. సింపుల్గా ఆయన ఫోన్లో మాట్లాడేసిండు, ఏమని మాట్లాడేసిండు, మరి ముందే పోతే అయిపోతుంది కదా అని. ఇట్లా ఈ ప్రచారం కూడా వాళ్ళని చాలా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇక తర్వాత కాళేశ్వరానికి బాధ్యుడు కేసీఆర్, ఈయననే బాధ్యుడట దాదాపుగా. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా కేసీఆర్పై కాంగ్రెస్ అటాక్ చేసేందుకు ప్లాన్ చేస్తుంది. రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ప్రాజెక్ట్ డిజైన్ మొదలుకొని నిర్మాణం పూర్తయ్యే వరకు కేసీఆర్ తప్పులు ఎత్తి చూపారు. దాదాపుగా ఘోష్ కమిషన్ మొత్తం కూడా సమగ్రంగా చర్చించి ఎక్కడ ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది కాళేశ్వరం ప్రాజెక్టు, ఏ విధంగా తప్పు జరిగిందని మొత్తం విచారణ చేస్తే దాదాపు ఎక్కువ పాత్ర అందులో కనిపించింది మాజీ సీఎం గారిదేనని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేశారు. ఎందుకంటే ఏదో ఆషామాషిగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలే. ఎందుకంటే న్యాయ వ్యవస్థ పైన కానీ ఏది అన్యాయం అంటే అక్రమాలు జరుగుతున్న వ్యవస్థను క్షుణ్ణంగా పరిశీలన చేసినటువంటి దాదాపు జడ్జిమెంట్ ఇచ్చే సుదీర్ఘ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఆ రిపోర్ట్ మొత్తం ఇచ్చారు. మన ఏది దాదాపు మన ఒక 2 రోజుల క్రితము సీఎం పర్యవేక్షణలో ఉత్తమ్ కుమార్ రెడ్డి దానికి సంబంధించింది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా చూసాము. ప్రజానీకం అందరికీ కూడా తెలుసు. తెలిసిన విషయాన్ని మనం మనకంతా తెలిసిన విషయమే, కొత్త విషయం అయితే కాదు. ఈ వార్తను ఇంకా మనం 7లో పేజ్ నెంబర్ 7లో చూసినట్టయితే మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మాణం వద్దని నిపుణులు వారించినా వినకుండా ఆయన సొంత నిర్ణయాలతో అక్కడే నిర్మాణం చేశారని, అదే విషయం జస్టిస్ ఘోష్ తుది నివేదికలో ఉందని ప్రభుత్వం వాదిస్తుంది. అవసరం లేని 3 ప్రాజెక్టులు కట్టి ప్రభుత్వ సొమ్మును దోచుకున్నారని అసెంబ్లీ నివేదిక ఎండగట్టడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. అయితే ప్రత్యేక సెషన్ కేసీఆర్ వస్తారా, వచ్చి ఏం చెప్తారు అనే చర్చ జరుగుతున్నది. ఒకవేళ ఆయన సభకు రాకుండా అసెంబ్లీ బయట ఏం మాట్లాడినా ప్రతిపక్ష హోదా ఎందుకనే విమర్శ వచ్చే అవకాశం లేకపోలేదు. దాదాపుగా నిజంగా చెప్పాలంటే ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు శాసనసభలో ఖచ్చితంగా వెళ్ళి ఆ సమావేశాలు అటెండ్ చేసి అప్పుడు ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వ పాలన చేస్తున్నది ఒక సుదీర్ఘంగా అనుభవం ఉన్న నాయకుడు ఆయన. ఎందుకంటే రాజకీయంలో చాలా ఏళ్ళ నుంచి ఉన్న నాయకుడు, తిరుగులేని నాయకుడు, ఎప్పుడు విజయమే ఆయనకు వరించే నాయకుడు. ఆయన ప్రతిపక్ష హోదాలో ఉందాము అనే దానికి కూడా అతడు సహకరిస్తలేడు. మరి ఏదైనా సరే ఏంది దాదాపుగా మనకు తెలుసు, ఏది జస్టిస్ ఘోష్ యొక్క నివేదిక, మరి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నష్టం చేసి డబ్బంతా కూడా మొత్తం వృధా చేసారు. కాబట్టి ఈ విషయం పైన కాంగ్రెస్ పార్టీ ఊరుకుంటుందా ఊరుకోదా? మరి శాసనసభ సమావేశాలకు రాని వ్యక్తిని ప్రతిపక్ష నేతగా ఎట్లా అంగీకరించాలి అని చెప్పేసి ఆ విధమైనటువంటి ఆలోచనలు కూడా రావడం అనేది జరిగింది. కానీ కేసీఆర్ ఎక్కడ కూడా ఏం తగ్గట్లేదు. దాదాపుగా ఆయన ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒకటే చెప్పాడు, క్యాబినెట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అరెస్టులు వారెంట్ ఇచ్చినా కానీ భయపడద్దు, అవసరం అనుకుంటే జైలుకు కూడా వెళ్ళే అవకాశం వస్తే వెళ్ళాలి, మళ్ళీ మనం కాళేశ్వరం యొక్క గొప్పతనాన్ని, మనం చేసిన పనుల గురించి గొప్పతనాన్ని చెప్పాలని చెప్పేసి ఆయన ధైర్యంగా ఆయనకున్నటువంటి కార్యకర్తలకు కానీ పలుకుబడున్న నాయకులకు కానీ ఆగమాగం చెప్పడం మాత్రం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ దాదాపు గత ప్రభుత్వం చేసిన 10 సంవత్సరాలు పరిపాలన చేసిన దాంట్లో ఈ కాళేశ్వరం జీవనాడి కాదు, మనుషుల యొక్క రక్తము నాడి. దాదాపు ప్రజాధనాన్ని అంతా కూడా ప్రజాధనం అనే ఒక రక్తాన్ని గంగపాలు చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. దీనివల్ల ఇప్పటికీ కూడా నిజానికి చెప్తున్నా ఏమాత్రం కూడా ఉపయోగం లేకుండా చేసేశారు. నిజంగా దాన్ని పటిష్టవంతంగా ఒక బలంగమైన నిర్మాణం చేస్తే నిజంగా ఈరోజు తెలంగాణ పత్రికలో ఇచ్చిన కాటన్ గారు లెక్కనే మన కేసీఆర్ గారు కూడా ఉండేవారు. కానీ ఒక మనిషిని మనిషి పోల్చుకునేటప్పుడు వెనక చరిత్ర చూసుకోవాలి, వెనక త్యాగాలు చూసుకోవాలి, ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే అబ్దుల్ కలాం ఉన్నాడండి, ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రాష్ట్రపతి భవన్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు 2 సుట్ కేసులు పట్టుకొని బయటకు వచ్చిందట. 2 సుట్ కేసులలో ఏమున్నాయండి? పుస్తకాలు ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకుల పరిస్థితి ఎట్లా ఉంది అండి? వేల ఎకరాలు, ఫామ్ హౌజులు, ఊ అంటే కాన్వాయి, మళ్ళా ఎక్కడికైనా సరే ఢిల్లీకి పోవాలంటే ఫ్లైట్లే, కింద కాలు పెట్టలేనంత పరిస్థితి. ఇంత హోదా మెయింటైన్ చేసినాక, ఇంత ఉన్నాక కరప్షన్ కాకపోతే ఏమవుతుందండి? సాధారణంగా నిడారంభంగా ప్రజాసేవ చేసే నాయకులు ఎంతమంది ఉన్నారండి? నేను ఇప్పుడే ఒక్కటే విషయం చెప్తున్నా మీడియా ముఖంగా, నేను పెద్ద గొప్ప వ్యక్తిని ఏం కాదు. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, కొద్దిగా యువకులు మేలుకొనండి, మీరు కూడా ఎలక్షన్లో పాల్గొనండి. ఏం కాదు, ఎన్ని ఓట్లు వచ్చినా సరే పాల్గొనండి. ఈ వ్యవస్థను మార్చడంలో యువకుల పాత్ర, చదువుకున్న యువకుల పాత్రనే ఎక్కువ ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా చేసే ప్రయత్నం చేయండి. Thank you.